కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు మాజీ ఎమ్మెల్యే Sandra Venkata Veeraiah. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటినా కూడా హామీలను అమలు చేయలేదని మండిపడ్డారు. ఒక శాతం ఓట్ల తేడాతోనే బీఆర్ఎస్ ఓడిపోయిందని చెప్పారు. ప్రజలు ఎప్పుడు అధికారం చూడరని, చేసిన పనులను మాత్రమే చూస్తారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఫ్రీ బస్సు తప్ప మిగతా పథకాలు అమలు అయ్యాయా అని ప్రశ్నించారు. రానున్న స్థానిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని నాయకులను, కార్యకర్తలను ఆయన కోరారు.
నాయకులు నిజాయితీగా పనిచేశారు, ఓటర్స్లో మార్పు కోరారు, అది మనం గమనించలే. అందువల్లనే మనం ఓడిపోయినాం, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎప్పుడు కూడా చీకటి అనేది ఎల్లప్పుడూ ఉండదు, వెలుగు అనేది కూడా ఎప్పుడు ఉండదు. వెలుగుకి చీకటి కూడా తోడైతుంది. అప్పుడు అయినప్పుడే ఇవాళ మన విలువేంటో ప్రజలకు తెలుస్తుంది. అదేవిధంగా ఎవరు మంచి వాళ్ళు ఎవరు కాదనేది కూడా కొంత తెలవడం కూడా సమాజానికి అవసరమే. మనం ఎవరిని వేధించలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే, ఎవరి బిల్లులు ఆపలే. సగం రోడ్డు పనులు అయితే వాటిని మాన్పించి మళ్ళీ ఫలానా వాళ్ళు చేయాలని చెప్పి మనం అట్లాంటి ఇబ్బందులు ఎక్కడ పెట్టలే. అసలు వాళ్ళు చెప్పింది ఏంటి, ఎంతమంది తీసుకుంటే అంతమందికి మీరు డిసెంబర్ తొమ్మిది లోపు తీసుకున్నారు, కుటుంబం యూనిట్ అనలే. ఇవాళ రెండు లక్షల పైన ఉంటే మీరు ఆ డబ్బులు కడితేనే మీకు రుణవిముక్తి చేస్తామని చెప్పి.